హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ ఆర్ఎస్ రెడ్డి సార్. మరి మన ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్ యాప్లో ఈరోజు నుంచి ఒక నూతన అధ్యాయం. ఎందుకంటే ఈరోజు మీరు ఎంత చదివినా తరగని competitive news, కరెంట్ అఫైర్ ఏదైతే ఉందో ప్రతిరోజు కూడా ఎంతో కరెంట్ అఫైర్ అనేది నేషనల్, ఇంటర్నేషనల్ అలాగే రీజనల్ మన రాష్ట్రానికి సంబంధించి వస్తూ ఉంటుంది. అందులో మన ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఏదైతే అవసరమో అది తెలియక చాలామంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. మన ఛానల్స్ ద్వారా ఈ రోజు నుంచి మన నాయుడు సార్తో రోజువారీ ఒక టీమ్గా నేను, నాయుడు సార్, అలాగే మన గ్రూప్ టూ విన్నర్ ఒక రవి సార్, మీ అందరం కలిపి తయారు చేస్తూ ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ని ఎంతో అనుభవం ఉన్న నాయుడు సార్ డైలీ మీకు అందిస్తారు. మరి ఈ పీడిఎఫ్స్ కూడా డిస్క్రిప్షన్లో మనం టెలిగ్రామ్ అలాగే వాట్సాప్ ఛానల్, వాట్సాప్ ఏదైతే ఉందో ఆ ఛానల్లో మీ అందిస్తాం. అది మీరు అందులో మీరు జాయిన్ అయితే ఈ పీడిఎఫ్ కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. సో ఈ యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ప్రతిరోజు కూడా ఈ యొక్క సెషన్ అనేది మన యూట్యూబ్లో మనం అప్లోడ్ చేస్తాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి మన నాయుడు సార్ని ఆహ్వానిస్తున్నాం. Sir come to okay. మరి ఈ యొక్క బాధ్యత తీసుకుంటూ మీకు ప్రతిరోజు కూడా ఈ సెషన్స్, అదేవిధంగా దీంతో పాటుగా కాంపిటేటివ్కి సంబంధించిన మెయిన్ మెయిన్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ కూడా మనం ఉచితంగానే మన న్యూస్ ఛానల్ ద్వారా అందిస్తాం. మరి ఈ యొక్క మంచి సేవా దృక్పథంతో చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మరి మన వ్యూవర్స్ అందరూ కూడా మీకు తెలిసిన వారికి మీ స్టేటస్ ద్వారా కానివ్వండి, మీకున్న వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల ద్వారా కానివ్వండి, మరి అందరికీ కూడా తెలిసేలా చేయండి. మరి ఇవి దేనికోసం సార్ అంటే ఇప్పుడు ఎఫ్బిఓ, ఎఫ్ఎస్ఓ అవుతుంది, ఆర్ఆర్బి అవుతుంది, constable S I, group one, group two, A P P S C, T G P S C, ప్రతి ఒక్కదానికి ఈ యొక్క state and central exams ఏవైతే ఉన్నాయో ప్రతిదానికి కరెంట్ అఫైర్ అనేది చాలా ఇంపార్టెంట్ కనుక ప్రతిదాన్ని ఉచితంగా మన ఛానల్ ద్వారా అందిస్తున్నాం. ఈ అవకాశాన్ని వినియోగించుకునేలా మీకు తెలిసిన ప్రతి ఒక్కరి చేత మన యాప్, మన యొక్క ఛానల్ ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేయించుకుని ఈ టెలిగ్రామ్ అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే ఈ పీడిఎఫ్లు కూడా మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసి చదువుకోవచ్చు. ఓకే సార్, thank you. మరి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
Okay sir, thank you sir. Welcome to R S Reddy Institute. ఈ రోజు నుండి మనం డైలీగా కరెంట్ అఫైర్స్ అయితే ఏ రోజు ఆ రోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వెళ్ళిపోతే బీహార్ అసెంబ్లీ ఎన్నికలు, ఇది ఒక చారిత్రాత్మక విజయం అంటూ మనకి న్యూస్లో ఉంది. ఇటీవల ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా బీహార్లో ఎలక్షన్లన్నీ కండక్ట్ చేయడం జరిగింది. మొత్తం బీహార్లో ఉన్నటువంటి మొత్తం స్థానాలు ఎన్ని అంటే బీహార్లో మొత్తం స్థానాలు రెండు వందల నలభై మూడు స్థానాలు ఉంటే వాటికి ఎన్డీఏ పక్షాలు ఏవైతే ఉన్నాయో వాటికి రెండు వందల రెండు సీట్లు పొందడం జరిగింది. ఇక మిగిలిన ప్రతిపక్షం ఏదైతే ఉందో అది ముప్పై ఐదు సీ ముప్పై నాలుగు సీట్లకే పరిమితం కావడం జరిగిందనమాట. ఇది ఆర్జేడీ నేతృత్వంలో ఉన్నటువంటి మహాగఠబంధన్ సాధించినటువంటి సీట్లు ముప్పై నాలుగు.
దీనిలో భాగంగా ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నితీష్ కుమార్ గారు మరలా ముఖ్యమంత్రి కావడానికి అవకాశం ఉంది. ఆయన ఆల్రెడీ బీహార్కి తొమ్మిది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ప్రస్తుత బీహార్ ముఖ్యమంత్రి కూడా ఆయనే, ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రి కూడా ఆయనే అని చెప్పి జస్ట్ ఇప్పుడే ప్రకటించడం జరిగింది. ఇక ప్రస్తుతం బీహార్ గవర్నర్గా ఉన్నటువంటి వ్యక్తి ఆరిఫ్ అహ్మద్ ఖాన్. ఈయన గతంలో కేరళ రాష్ట్రానికి కూడా గవర్నర్గా పనిచేసిన వ్యక్తి ఈయన. ఇక బీహార్లో మహాగఠబంధన్ ప్రస్తుతం బాగా తీవ్రంగా దెబ్బతిని కేవలం ముప్పై నాలుగు సీట్లతోటే ప్రతిపక్ష హోదాకే పరిమితమైపోయింది. చేద్దాం. భారత రాజ్యాంగంలో పదిహేనవ భాగంలో భారత రాజ్యాంగంలో పదిహేనవ భాగంలో పొందుపరిచినటువంటి అంశమే ఎలక్షన్ కమిషన్. ఇది ఏం చేస్తుందంటే దేశంలో రాజ్యాంగబద్ధ పదవులకి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, అసెంబ్లీ సభ్యులు మొదలైన వాటికి ఎన్నికలు నిర్వహించడం దీని యొక్క ప్రధాన విధి. ఇది భారత రాజ్యాంగంలో మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు ఉన్నటువంటి articles election commission of India గురించి చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం ప్రధాన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాగా జ్ఞానేష్ కుమార్ గారు ఉన్నారు. ప్రధాన ఎలక్షన్ కమిషనర్గా జ్ఞానేష్ కుమార్ గారు ఉండగా, ఇతర ఎలక్షన్ కమిషనర్గా సుఖదేవ్ సింగ్ సంధు, వివేక్ జోషి వీళ్ళిద్దరూ కూడా సహాయ కమిషనర్లుగా ఉన్నారు. మన భారత ప్రభుత్వం అసలు భారత రాజ్యాంగంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు కూడా ఏకసభ్య కమిషన్గా పనిచేసింది ఎలక్షన్. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటి కాలం వరకు కూడా బహుళ సభ్య కమిషన్గా కొనసాగింది. తర్వాత మళ్ళా దీన్ని రద్దు చేసి సుప్రీంకోర్టు యొక్క తీర్పును అనుసరించి ఒక స్టాట్యూటరీ బాడీగా, అంటే చట్టబద్ధ సంస్థగా ఏర్పాటు చేసి చట్టబద్ధ సంస్థగా ఏర్పాటు చేయడం జరిగింది. చట్టబద్ధ సంస్థగా ఏర్పాటు చేసిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ఇది బహుళ సభ్యుల సంస్థగా మారింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాగా నియమించబడినటువంటి వ్యక్తుల యొక్క పదవీ కాలం ఆరు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు, ఏది ముందైతే అది అవుతుందన్నమాట. ఇక ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని తొలగించాలంటే రాష్ట్రపతి గారు తొలగించడం జరుగుతుంది. అది కూడా వారిపై వచ్చినటువంటి అవినీతి ఆరోపణలు, అనైకి అనైతికత మొదలైన అంశాలను పరిగణలో తీసుకుని సుప్రీంకోర్టుచే ఏర్పాటు చేయబడిన కమిటీ విచారణ చేసి అది ఇచ్చిన నివేదికపై ఆధారపడి ఉంటుందన్నమాట వీరి తొలగింపు కూడా. ఇక నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళినట్టయితే బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ప్రస్తుతం భారత్లో ఉన్నటువంటి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్స్ ఎన్ని రాష్ట్రాల్లో ఏర్పాటు చేశారంటే మొత్తం ఆరు రాష్ట్రాల్లో ఉన్నాయండి. అందులో బీహార్ కూడా ఒకటి. బీహార్లో కూడా మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. భారత రాజ్యాంగంలో భారత రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ సిక్స్టీ నైన్ ఏదైతే ఉందో ఇది మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ గురించి తెలియజేస్తుందండి. ఈ మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఏదైతే ఉందో దీన్ని అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి, ఒక బిల్లును ప్రవేశపెట్టి దీన్ని రెండు బై మూడో వంతు మెజారిటీతో ఆమోదించిన దాని తర్వాత మా రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్తూ కేంద్రానికి పంపించడం జరుగుతుందన్నమాట. దీనిలో భాగంగా పార్లమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అనుసరించి శాసనమండలిని రాష్ట్రాలు ఏర్పాటు చేస్తారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో శాసనసభ్యులుగా శాసన మండలిలో యాభై ఎనిమిది మంది ఉన్నారు. అయితే ప్రస్తుతం బీహార్లో ఎలక్షన్ నేపథ్యంలో ఈ అంశం కూడా చాలా ఇంపార్టెంట్ కనుక బీహార్లో డెబ్బై ఐదు మంది ఉండడం జరిగిందండి. ఇక మనకి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు భారత రాజ్యాంగం ప్రకారం వయోజన ఓటు హక్కు అనేది ఇరవై ఒక సంవత్సరాలకు ఉండేదండి. అయితే మనకి అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పద్దెనిమిది సంవత్సరాలకి రాజీవ్ గాంధీ ప్రభుత్వ కాలంలో తగ్గించడం జరిగిందండి. మనకి వయోజన ఓటు హక్కు అనేది article three twenty three twenty six ఏదైతే ఉందో ఆ త్రీ ట్వంటీ సిక్స్ ద్వారా సార్వత్రిక వయోజన ఓటు హక్కుని భారత రాజ్యాంగం భారతదేశంలో పౌరులకి కల్పించింది. దీని ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి పౌరుడు కూడా ఓటు హక్కును కలిగి ఉంటాడనమాట. ఇటీవల సుప్రీంకోర్టు జార్ఖండ్లో కొంత ప్రాంతం, ఒక అటవీ ప్రాంతం పొల్యూషన్ వల్ల అక్కడ ఉన్నటువంటి గనులు మొదలైనటువంటి వాటి వల్ల పొల్యూషన్ ఎక్కువైపోతుంది, ఆ ప్రాంతం అంతా ధ్వంసం అయిపోతుంది, ఆవాస నష్టం జరుగుతుంది, అక్కడ ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి జీవజాతులకు హాని కలుగుతుందని చెప్పి కొన్ని ఎన్జిఓలు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పునివ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఆ ప్రాంతాన్ని ఒక వన్యప్రాణి అభయారణ్యంగా మార్చాలని చెప్పి ప్రకటించడం జరిగింది. ఇది ప్రస్తుతం జార్ఖండ్ రాష్ట్రంలో ఉందండి. జార్ఖండ్ రాష్ట్రంలో ఈ ప్రాంతాన్ని అభయారణ్యంగా ప్రకటించడం జరిగింది. జార్ఖండ్లో ఈ అటవీ ప్రాంతాన్ని సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం అభయారణ్యంగా ప్రకటించడం జరిగిందనమాట. అదే సారండ్ ఫారెస్ట్. సారండ్ అటవీ ప్రాంతాన్ని జార్ఖండ్ ప్రభుత్వం ఇటీవల అభయారణ్యంగా ప్రకటించడం జరిగింది. ఇది ఒడిశా యొక్క సరిహద్దుల్లో ఉంది. ఇది ప్రధానంగా మైనింగ్ ప్రభావంలో ఆ ప్రాంతం సహజ ఆవాసాన్ని కోల్పోతుంది, ప్రకృతి పర్యావరణం అంతా కూడా ధ్వంసమైపోతుందని ఎన్జిఓస్ అన్నీ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఇటీవల జార్ఖండ్ ప్రభుత్వం ఇది ఒక అభయారణ్యంగా ప్రకటించడం జరిగిందనమాట. అయితే ప్రస్తుతం భారత్లో ఐదు వందల డెబ్బై మూడు అభయారణ్యాలు ఉన్నాయి. అత్యధిక అభయారణ్యాలు అయితే మహారాష్ట్ర రాష్ట్రంలో ఉన్నాయండి. ఇక ఈ అభయారణ్యాలు అనేవి ఐయుసిఎన్ కేటగిరీ ఫైవ్ కిందకి వస్తాయి. అదేవిధంగా భారతదేశంలో గుర్తించబడిన మొదటి అభయారణ్యం ఏంటంటే వేదాంతగల్. వేదాంతగల్ అనేది మనకి తమిళనాడు రాష్ట్రంలో ఉందండి, తమిళనాడు స్టేట్లో ఉందండి. ఈ వేదాంతగల్ అనేది మొట్టమొదటిగా భారత్లో గుర్తించబడిన మొట్టమొదటి అభయారణ్యం. ఇక అతిపెద్ద అభయారణ్యం ఏదంటే మనకి కచ్ అండి. గుజరాత్లో ఉన్నటువంటి కచ్ ఎడారి ఏదైతే ఉందో అది భారత్లో ఉన్నటువంటి అతిపెద్ద వన్యప్రాణి సంరక్షణ కేంద్రం.
ఇక నెక్స్ట్ టాపిక్ ఏంటంటే ఇటీవల ఇటీవల భారత్ ఫ్రాన్స్ ఈ రెండు దేశాల మధ్య గరుడ వ్యాయామం, గరుడ ఎక్సర్సైజెస్ అనేవి జరుగుతున్నాయండి. ఇవి ఫ్రాన్స్ దేశంలోని మాంటె డి మార్సన్ ఎయిర్ బేస్లో ఫ్రాన్స్ దేశంలో జరుగుతున్నాయి. ఇవి ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి జరిగేటువంటి విన్యాసాలండి. వీటిలో భాగంగా భారత్ నుండి S U thirty M K I fighter jets అయితే పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ట్యాంకర్ ఎయిర్ క్రాఫ్ట్స్ కూడా భారత్ తరపున పాల్గొనడం జరిగిందనమాట. దీనిలో భాగంగా నౌకాదళ విన్యాసాలు అయితే వరుణ ఎక్సర్సైజ్ పేరుతోటి, భూదళ అంటే ఆర్మీ ఏదైతే ఉందో ఈ ఆర్మీ ద్వారా చేసేటువంటి విన్యాసాలు శక్తి ఎక్సర్సైజ్ అని పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ ఎయిర్ ఫోర్స్ ఇప్పుడు జరిగేటువంటి ఎయిర్ ఫోర్స్ ఏదైతే ఉందో దాన్ని గరుడ, అలా మొత్తం త్రివిధ దళాలతో కూడా ఫ్రాన్స్తో మనకి సైనిక విన్యాసాలు అనేవి ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి. ఇందులో ఇప్పుడు గరుడ ఎక్సర్సైజ్ అనేది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకటే ఒకసారి జరిగేటువంటి ఈ ద్వైవార్షిక విన్యాసాలు అనమాట. ఇవి ప్రస్తుతం ఫ్రాన్స్లో జరుగుతున్నాయి. ఇక నెక్స్ట్ టాపిక్ ఏంటంటే WHO report ఏదైతే ఉందో ఈ రిపోర్టు ప్రకారం భారత్లో అత్యధిక క్షయ కేసులు అనేవి నమోదవుతున్నాయండి. అవేనండి టీబీ కేసులు. ఇవి WHO report ప్రకారం భారత్లోనే అత్యధిక కేసులు నమోదవడం జరుగుతుంది. ఈ ట్యూబర్ క్లోసిస్ రిపోర్టు ప్రకారం ప్రపంచంలో ఎనభై మూడు లక్షల మందికి ప్రతి సంవత్సరం కూడా సోకడం జరుగుతుందన్నమాట ఈ టీబీ అనేది. వీటిని తగ్గించడం భారత ప్రభుత్వం తగ్గించడానికి లక్ష్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని టీబీని తగ్గించాలి లేదా ఈ క్షయ వ్యాధిని నిర్మూలించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం అది ఒక సవాలుగా మారిందని కూడా చెప్పవచ్చు. అయితే భారత్లో మొత్తం కేసుల్లో అంటే ప్రపంచంలో నమోదైన మొత్తం కేసుల్లో ఇరవై ఏడు శాతం భారత్లోనే నమోదవుతున్నాయండి. అందులో ఇరవై ఎనిమిది శాతం మరణానికి దారితీస్తున్నాయండి. అంగారకుడి పరిశోధన కోసం అమెరికాకు చెందినటువంటి బ్లూ ఆరిజిన్ అనే సంస్థ ఎస్కెపేడ్ అనేటువంటి ఒక ప్రయోగాన్ని అయితే నిర్వహించింది. ఇది అంగారకుడి యొక్క వాతావరణ పరిస్థితుల్ని, అక్కడ ఉన్నటువంటి నేల స్వభావాన్ని మొదలైన అంశాలను కూడా పరిశీలించడం కోసం రెండు ఉపగ్రహాలను అయితే లాంచ్ చేయడం జరిగిందండి. ఆ రెండు ఏంటంటే బ్లూ అండ్ గోల్స్ అనే రెండు ఉపగ్రహాలని లాంచ్ చేయడం జరిగింది. ఈ రెండింటినీ కూడా న్యూ గ్లెన్ రాకెట్ అనేటువంటి ఒక భారీ నౌక ద్వారా పంపించడం జరిగింది. ఇవి రెండు వేల ఇరవై ఏడు నాటికి అంగారకుడి కక్షలోకి చేరుతాయని కూడా ప్రకటించడం జరిగిందండి. బ్లూ ఆరిజిన్ సంస్థను స్థాపించింది జెఫ్ బెజోస్ గారు. ఇది ఈయనే మనకి అమెజాన్ని కూడా స్థాపించడం జరిగిందండి. ఇది రెండు వేల ఇరవై ఏడు నాటికి అంగారకుడి కక్షలోకి చేరుకోవడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి ఈ రెండు నౌకలు ఏమి పరిశోధిస్తాయంటే అంగారకుడి యొక్క అయస్కాంత క్షేత్రం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్లాస్మా వాతావరణాన్ని కూడా పరిశీలించనున్నాయి. ఇక్కడ ఇప్పటి వరకు రీయూజబుల్ రాకెట్ లాంచింగ్ టెక్నాలజీ అనేది మనకి స్పేస్ ఎక్స్ సంస్థకు మాత్రమే పరిమితమైంది. అయితే ఇటీవల ఈ జెఫ్ బెజోస్ గారి యొక్క బ్లూ ఆరిజిన్ సంస్థ కూడా ఈ ప్రయోగం ద్వారా ఈ సాంకేతికతను పొందిన రెండో సంస్థగా కూడా చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇటీవల మన భారత రాష్ట్రపతి గారు ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి బోట్స్వానా అనే దేశాన్ని సందర్శించారు. ఈ సందర్శనలో భాగంగా అక్కడి అధ్యక్షుడు, ఆ దేశ అధ్యక్షుడు మన రాష్ట్రపతి గారికి ఎనిమిది చీతాలను అప్పచెప్పడం జరిగిందండి. ప్రాజెక్ట్ చీతాలో భాగంగా ఇప్పటికే భారత్ ఇరవై చీతాలను భారతదేశానికి రప్పించడం జరిగింది. దీనిలో భాగంగా మొదటి విడతగా మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్క్లో నరేంద్ర మోడీ గారి బర్త్డే అయినటువంటి సెప్టెంబర్ పదిహేడో తేదీ రెండు వేల ఇరవై రెండులో ఫస్ట్ టైం చీతాలను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మొత్తం బోట్స్వానా నుండి ఎనిమిది చీతాల నుండి ఫస్ట్ రప్పిస్తున్నారు. వీటిని మధ్యప్రదేశ్లోనే ఉన్నటువంటి గాంధీ సాగర్ నేషనల్ పార్క్లో ప్రవేశపెట్టనున్నారు. ఇది రాజస్థాన్ అండ్ మధ్యప్రదేశ్ రెండు రాష్ట్రాల యొక్క సరిహద్దు ప్రాంతంలో ఉంది. ఇక ఆసియా ఖండంలో మన ప్రధానంగా మన ఇండియాలో పంతొమ్మిది వందల యాభై రెండులో చీతాలు అంతరించిపోయినట్టుగా భారత ప్రభుత్వం ప్రకటించింది. కనుక మళ్ళీ భారత్లో చీతాను రీఇంట్రడ్యూస్ చేయడానికి ప్రాజెక్ట్ చీతాను ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం ఈ ఆఫ్రికన్ చీత ఏదైతే ఉందో ఇది వర్నరబుల్ స్టేటస్లో ఉందండి ఐయుసిఎన్ డేటా ప్రకారం. మరి ఆసియన్ చీతాలు అనేవి క్రిటికలీ ఎండేంజర్డ్ స్టేటస్లో ఉన్నాయి. ప్రస్తుతం ఒక ఇరాన్ దేశంలో మాత్రమే కొంతవరకు చీతా జాతి అనేది కనిపిస్తూ ఉంది, ఆసియన్ చీతా జాతి. ఇంకా నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఎన్టీసీఏ అనేది wild life protection act nineteen seventy two ద్వారా మనకి రెండు వేల ఆరులో చేసిన సవరణ ద్వారా ఎన్టీసీఏని ఏర్పాటు జరిగింది. Wild life protection act article thirty eight L ద్వారా దీనికి కొన్ని అధికారాలు కూడా సంక్రమించాయి. దీనిలో భాగంగా పులుల యొక్క సహజ ఆవాసాలకు నష్టం జరగకుండా వాటి సంరక్షణ చర్యలు చేపట్టడం దీని యొక్క బాధ్యత. త్రిశూల్ విన్యాసాలు త్రిశూల్ విన్యాసాలు అనేవి మనకి రాజస్థాన్లోని థార్ ఎడారి ప్రాంతంలో నుండి కచ్ అనే ప్రాంతం వరకు, ఈ మధ్య ప్రాంతంలో రాజస్థాన్లో థార్ నుండి కచ్ ప్రాంతం మధ్య త్రిశూల్ విన్యాసాలు అనేవి జరగడం జరిగింది. ఇందులో ముప్పై వేల మంది సైనికులు, ఇరవై ఐదు నౌకలు, జలాంతర్గాములు పాల్గొనడం జరిగింది. ఇటీవల భారత ప్రధానమంత్రి భూటాన్ దేశ పర్యటనకి వెళ్ళడం జరిగింది. దీనిలో భాగంగా ఆ దేశంలో మౌలిక సదుపాయాలు మొదలైనవి సమకూర్చడం కోసం భారత ప్రధానమంత్రి పదివేల కోట్ల సహాయాన్ని ప్రకటించడం జరిగిందండి. ఇది కూడా అందులో పదిహేను వందల కోట్లు రాయితీతో కూడిన రుణంగా కూడా ప్రకటించడం జరిగింది.